ఎవరిని అడిగి నా ఫోన్ చెక్ చేస్తున్నావు? నా ఫోన్ చూసే ముందు నా పర్మిషన్ అడిగినవా?
నీ ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చింది, ఓపెన్ చేసి చూస్తున్నా. చూస్తే తప్పేముంది?
లాస్ట్ సారి చెప్తున్నా, నా ఫోన్ గిట్ల ఇంకొకసారి టచ్ చేసినావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. అక్కడ పెట్టు.
ఇంట్లో తప్పేమున్నది? అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నాకు ఆ మాత్రం హక్కు లేదా? నేను నీ భర్తనే.
నువ్వు నా భర్త అయితే నన్ను అడగకుండా నా ఫోన్ ఎట్లా ఓపెన్ చేసినావు? అలా నా పర్సనల్స్ కూడా ఉంటాయి.
Hello hello hello.
నువ్వు మళ్ళీ నా ఫోన్ చెక్ చేస్తున్నావా? ఎన్నిసార్లు చెప్పాలి నా ఫోన్ టచ్ చేయకమని? అర్థం కదా నీకు?
ఎవరిదో ఫోన్ వచ్చింది, ఎవరిదా అని చూసిన.
చూడు, నా ఫోన్కి ఎవరైనా ఫోన్ చేసినా చేయకపోయినా నా ఫోన్ ముట్టుడు అవసరం లేదు నువ్వు. అర్థమైతుందా? ఫోన్ అక్కడ పెట్టి నీ పన్ను చేసుకోపో. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి మా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు నా ఫోన్కు మెసేజ్ చేయకు, ఫోన్ చేయకమని? నేను మెసేజ్ చేసినప్పుడే ఫోన్ చేయమని చెప్పినా కదా. మన ఇద్దరి గురించి మా ఆయనకు తెలిసిందనుకో, మన సంబంధం ఇక్కడికే ఆగిపోతుంది.
నేను ఏదైతే అనుకున్నానో అదే జరుగుతుంది. నేను ఎందుకు ప్రతిసారి నీ ఫోన్ చెక్ చేసినా? నేను నీకు పిచ్చోన్ లెక్క కనిపిస్తున్నానా? ఆ?
నేను చెప్పేది విను, నువ్వు అనుకున్నట్టు అలాంటిది ఏం జరుగుతలేదు.
నువ్వు వాడే సిమ్ ఎవరి పేరు మీద ఉందో తెలుసా? నేను ఈరోజు ఎయిర్టెల్ ఆఫీస్కి పోయి నీ కాల్ డీటెయిల్స్ మొత్తం చెక్ చేయించిన. ఒక్కొక్క కాలు రెండు రెండు గంటలు మాట్లాడుతున్నావు కదా.
2 గంటలు మాట్లాడుతున్నా అంటే ఆయన నా ఫ్రెండ్, అందుకే మాట్లాడుతున్నా.
నా కోపం కంట్రోల్ తప్పి నీ మీద చెయ్యి పడక ముందే నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపో.
ఏం మాట్లాడుతున్నారండి? నేను ఈ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవాలా? నన్ను ఎక్కడికి పొమ్మంటావు? మీరు నా భర్త అండి, మనకిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కొంచెం ఆలోచించి మాట్లాడు.
ఇట్లా చేసేటప్పుడు నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారని, నీకు కుటుంబం ఉందని ఎందుకు ఆలోచించలేవే? నేను ఇట్లా అడుగుతున్నా కాబట్టి మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మనకు సంసారం ఉందని నాకు గుర్తు చేస్తున్నావా? నువ్వు ఇట్లా అక్రమ సంబంధం పెట్టుకొని నాకు నా పిల్లలకి ఏదైనా విషయం పెట్టి చంపినా చంపుతావు. ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నా. మళ్ళీ ఎప్పుడు అతనితో మాట్లాడా. ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి, నా తప్పును సరిదిద్దుకుంటా.
ఇప్పుడున్న ఈ సమాజంలో ఈ ఆడోళ్ళకి ఏమైతుందో ఏమో, ఒకరిని పెళ్లి చేసుకొని ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంటున్నారు. అలాంటప్పుడు పెళ్లికి ముందే వానితో సంబంధం పెట్టుకున్నప్పుడు వేరే మగాడిని పెళ్లి చేసుకున్నాడు ఎందుకు, పిల్లల్ని ఎందుకు అనుడు? దానికంటే వాడితోనే వెళ్ళిపోయి వాడినే పెళ్లి చేసుకుని వానితోనే ఉండొచ్చు కదా. వేరే మగాన్ని పెళ్లి చేసుకుని వాని జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నారు? ఒకరిని పెళ్లి చేసుకుంటున్నారు, ఇంకొంత తిరుగుతున్నారు. వానేమని కోసమో చేసుకున్న మగని మందో మోక పెట్టి చంపేస్తున్నారు. పెళ్ళంటే ఏడేడు జన్మల బంధమే. నీకు వాడంటే ఇష్టమైనప్పుడు వానితోనే వెళ్ళిపోవచ్చు కదా. నా జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు? నాతో నా పిల్లలతో దొంగ ప్రేమలు ఎందుకు నటిస్తున్నావు?
ప్లీజ్ మీరు అట్లా మాట్లాడకండి. మన పిల్లల భవిష్యత్ ఏమైద్దో ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లల కోసమన్నా నన్ను క్షమించండి.
నువ్వు నన్ను క్షమించమని అడగకు. నీకు తప్పని తెలిసినా తప్పు చేస్తున్నావంటే దాన్ని తప్పని అనరు, చేసుకున్న భర్తని మోసం చేస్తున్నావు అని అంటారు. ఇవన్నిటికంటే నువ్వు ఇంటిని, నన్ను, నా పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపో. నా పిల్లల్ని నేను మంచిగా చూసుకుంటా. ఒకవేళ పిల్లలు మా అమ్మే డాడీ అని నన్ను అడిగితే మీ చిన్నప్పుడే చచ్చిపోయిందిరా అని చెప్తా. పిల్లలు కదా, అర్థం చేసుకుంటారు. నేను నిన్ను బయట గింటేయక ముందే నీ సామానాన్ని ఎదుర్కొని నువ్వే వెళ్ళిపో.